హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. మరి surat Bombay Discount Store నుంచి ఫెస్టివల్ తర్వాత ఏం కలెక్షన్ ఉండబోతుంది, ఏం కలెక్షన్, ఏం వెరైటీ ఉండబోతుందని ఎదురు చూస్తున్నారా? సో మీరు ఎదురు చూస్తున్న దానికంటే 100 రెట్లు ఇప్పుడు కలెక్షన్తో మీ ముందుకు రాబోతున్నాను. సో మీ ఇంట సంబరాలు అయితే అయిపోయినాయి, సంక్రాంతి సంబరాలు మన surat Bombay Discount Storeలో అవ్వలేదు. సో ఏంటి అనుకుంటున్నారా? మీకోసం ఇంకొక 4-5 డేస్ ఈ డబల్ ధమాకా ఆఫర్ అనేది ఎక్స్టెండ్ చేస్తున్నా. సో ఎందుకు ఎక్స్టెండ్ చేస్తున్నా? మీకోసమే. చాలా మంది కస్టమర్స్ ఫెస్టివల్ తర్వాత మాకు చాలా బాగా బిజినెస్ జరిగిద్దన్న, కానీ ఫెస్టివల్ తర్వాత ఫెస్టివల్లో రావాలంటే రాలేకపోతున్నాము, తీసుకెళ్ళిన స్టాక్ అయిపోయింది, ఫెస్టివల్కి ఏమో కదలడానికి లేదు, ఫెస్టివల్ తర్వాత 2-3 రోజులు అవకాశం ఏమన్నా మాకైతే బిజినెస్ మంచిగా జరుగుతుంది, ఐటమ్ కావాలి కావాలి, ఆఫర్ రేట్లో కావాలి అంటున్నారు. సో మీకోసం మళ్ళీ మీ ముందుకి డబల్ ధమాకా ఆఫర్ 4-5 డేస్ ఎక్స్టెండ్. సో ఈ అవకాశాన్ని అయితే అందరూ వాడుకోండి. ఇప్పుడైతే ఇంకా డబల్ ధమాకా ఆఫర్ నడుస్తూనే ఉంది. సో మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవడరా ఏంట్రా ఈ గోళ అనుకుంటున్నారా? సో ఇది surat వాళ్ళ షాప్ అండి, కంప్లీట్ గా గుంటూరులో ఉంటుంది. ఇది surat వాళ్ళ షాపు, గుంటూరులో ఎక్కడ సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఆఫర్ వచ్చేసి డబల్ ధమాకా ఆఫర్. సో ఇప్పుడైతే మన ఛానల్ 10,000 ప్లస్ సబ్స్క్రైబర్స్ అయ్యారు కాబట్టి, ప్లస్ సంక్రాంతి కూడా వచ్చేసింది కాబట్టి మీకు డబల్ ధమాకా ఆఫర్ తో మీ ముందుకు వస్తున్నాం. కొత్త డిజైన్స్ తో, కొత్త వెరైటీస్ తో, లెక్కలేని ఆఫర్స్ తో, అతి తక్కువ ధరలో. సో ఈ రోజు స్పెషల్ వీడియో అంటే మనం అయితే వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాము. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఈ వీడియో ఏ ఊరైనా కావచ్చు, ఎక్కడి నుంచైనా వస్తున్నారు కాబట్టి, మా గుంటూరు వస్తున్నారు కాబట్టి surat షాప్ కి మా గుంటూరు పట్టు మీకు ఇస్తాను. సో చెప్పాను కదా, ఆఫర్ అయితే ఇంకా అయిపోలేదు, ఆఫర్ కంటిన్యూగా నడుస్తూనే ఉంది. మరి డబల్ ధమాకా ఆఫర్లో ఐటమ్ ఎలా ఉండాలి? డబల్ ధమాకాగా ఉండాలి కదా. సో మీకోసం పట్టు శారీ. సో చూడండి, టిష్యూ పట్టు శారీ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. బిగ్ బార్డర్తో వస్తుందండి, చాలా హెవీ బిగ్ బార్డర్తో వస్తుంది. చూడండి, బిగ్ బార్డర్ వచ్చేసరికి ఇది 22 ఇంచెస్ దాకా ఉంటుంది. చాలా heavy big border. Plus sari అంతా కూడా కంప్లీట్ గా టిష్యూ అనమాట. చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్ గా టిష్యూ ఫ్లవర్స్ తో వస్తుంది. సో మరి డబల్ ధమాకా ఆఫర్ అంటున్నాడు అన్న surat shop. కొత్తగా చూసేవాళ్ళు, పాత వాళ్ళకైతే అందరికీ తెలుసు మనం ఏం ఆఫర్ ఇస్తామో, మన దగ్గర ఏం వెరైటీ దొరుకుతుంది, ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలుసు. సో మరి కొత్తగా చూసేవాళ్ళు ఏమనుకుంటారు, ఈయనేమో surat shop అంటున్నాడు, మరి డబల్ ధమాకా ఆఫర్ అంటున్నారు, మరి ఐటమ్ చూపిస్తున్నాడు, మరి ఇక్కడ ఏం ధర దొరుకుతాయో, అసలు ఏముంటాయో అన్నీ ఉంటాయి. సో మనం ప్రైసెస్ చూస్తా, డిజైన్స్ చూస్తా మాట్లాడుకుందాం ఈసారి. చూడండి, ఇది వచ్చేసి ఫుల్ టిష్యూ పట్టు వస్తుంది, కంప్లీట్గా హెవీ బిగ్ బార్డర్ వస్తుంది, కంప్లీట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సో చూసారు కదా, స్పెషల్గా ఉంది కదా. మరి ఈ ఐటమ్ మీకు ఏం ప్రైస్లో ఇస్తున్నా అనుకుంటున్నారా? ఏం కంగారు పడద్దు. మీరు చూస్తున్న వీడియో ఎవరిది? Surat Bombay Discount Store, Guntur, surat వాళ్ళ షాప్ ఇది. చూడండి, 5 రంగుల మ్యాచింగ్ తో అవైలబుల్ ఉంటుంది. జస్ట్ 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 ₹279 మాత్రమే, కేవలం ₹279 మాత్రమేనండి. ఈ ఐటమ్ వచ్చేసరికి ఫుల్ హెవీ. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు డబల్ ధమాకా ఆఫర్ కాబట్టి మీకు అన్ని కూడా డబల్ ధమాకాలను దొరికేస్తాయి. కేవలం ₹279 మాత్రమే, 5 రంగుల మ్యాచింగ్. సో అన్నేమో ఫ్లవర్ డిజైన్ చూపించాడు, మరి దీంట్లో ఇంకా ఏం డిజైన్స్ ఉంటాయి అని అనుకుంటున్నారా? వెయిట్ వెయిట్ వెయిట్, ఇంకా వీటిలో వచ్చేసరికి ఎన్ని రకాల డిజైన్స్ ఉంటాయి అనుకుంటున్నారా?
ఫుల్ పార్సిల్స్ అండి, ఫుల్ పార్సిల్స్ ఉన్నాయి, ఫుల్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. చాలా చాలా కొత్త మోడల్స్, చాలా చాలా కొత్త వెరైటీస్. చూడండి, ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్. సో దీంట్లో నుంచి ఏ బండిల్ అయినా రావచ్చు అండి. ఇదే డిజైన్ వచ్చిందని చెప్పను, ఈ డిజైన్ రావచ్చు, ఈ డిజైన్ రావచ్చు. మీకు ఓకే అనుకుంటేనే ఆర్డర్ పెట్టుకోండి, ఓకే అనుకుంటేనే వచ్చేసేయండి. ఈ డిజైన్ రావచ్చు. ఇవన్నీ కూడా 279 రూపీస్ మాత్రమే ఈ డబల్ ధమాకా ఆఫర్లో. ఫుల్ పార్సిల్స్, ఫుల్ వెరైటీ, ఎవరికి లేదనేది లేదు, కాదనేది లేదు, ఫుల్ స్టాక్ ఉందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ మరొక శారీస్. ప్రతి శారీ కూడా, ప్రతి శారీ కాదు ప్రతిసారి ఈ ఐస్ క్రీమ్ శారీస్తో మనం అదరగొడుతూనే ఉన్నాం వీడియోస్. ఎందుకంటే దీంట్లో కొత్త కొత్త డిజైన్స్, మోడల్స్ వస్తూనే ఉన్నాయి, మనం అమ్ముతూనే ఉన్నాము. ఫుల్ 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 మస్తు కస్టమర్స్ మస్తు హ్యాపీ అనమాట ఈ ఐస్ క్రీమ్ శారీస్తో. ఎందుకంటే మీడియం తక్కువ రేంజ్లో, మీడియం రేంజ్ అంటా కూడా తక్కువ రేంజ్లో చాలా హెవీ క్వాలిటీ ఇస్తాడు. ఈ వచ్చేసి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. సో ఈ ఐస్ క్రీమ్ శారీస్ ఏం డిజైన్స్, ఏం రంగులు డిజైన్ ఒకసారి మనం అంతా చెక్ చేద్దాము. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. బార్డర్ కూడా మంచి హెవీ వస్తుంది సిల్వర్తో. మొత్తం శారీ అంతా కూడా ఫుల్ అండి. Sari top to bottom, last starting నుంచి ఎండింగ్ దాకా మొత్తం కూడా ఫుల్ వస్తుంది అనమాట. దీనికి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మల్టీ కలర్తో చాలా స్పెషల్గా ఉంటుంది. సో దీంట్లో రంగులు మ్యాచింగ్ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మేము చెప్తున్నాం కదా, Surat Bombay discount store Guntur city market నుంచి మీకు ఒక సూపర్ ఆఫర్ సూరత్ షాప్ నుంచి ఇస్తున్నాను. జస్ట్ 339 రూపీస్ మాత్రమే, కేవలం 339 రూపాయలు మాత్రమేనండి. డబల్ ధమాకా ఆఫర్ మీకోసం ఇంకా కంటిన్యూగా ఎదురు చూస్తూనే ఉంది, కొత్త కొత్త వెరైటీస్తో, కొత్త కొత్త మోడల్స్తో. సో ఈ అవకాశాన్ని అయితే ఎవరైతే మిస్ చేసుకోవద్దు అనమాట. సో ఇంకా ఏం దొరుకుతాయి మరి అన్న? మాకు లంగాలు, జాకెట్లు, ఫాల్స్ దొరుకుతాయి. మరి ఉంటాయా? ఉంటాయి. ఇంకా tops, leggings, inner wears, western wears కావాలా? ఉంటాయి. నైటీలు కావాలా? ఉంటాయి. టవల్స్ కావాలా? ఉంటాయి. లుంగీలు కావాలా? ఉంటాయి. వైట్ శారీస్ కావాలా? కాటన్ శారీస్ కావాలా? డైలీ వేర్ శారీస్ కావాలా? పట్టు శారీస్ కావాలా? లంగావని జాకెట్లు కావాలా? బ్లౌజులు కావాలా? నెక్స్ట్ జార్జెట్లో హెవీ కావాలా? స్టోన్ వర్క్ కావాలా? క్యాట్లాగ్స్ కావాలా? చూడండి, క్యాట్లాగ్స్ లో కూడా ఎన్ని రకాల వెరైటీస్ అయితే మన దగ్గర ఉంటాయో మీరు ఎక్కడ ఊహించరు. ఇక్కడ కూడా ఊహించిన మోడల్స్, ఊహించిన వెరైటీస్, ఎన్నో రకాల వెరైటీస్, ఎన్నో రకాల డిజైన్స్ అయితే మన దగ్గర ఉంటాయి. సో కాటన్ శారీస్ కూడా చూడండి, మీకు ఎన్నో రకాల కాటన్ శారీస్ అయితే మన దగ్గర కూడా అవైలబుల్ గా ఉంటాయి. సో ఈ ఐస్ క్రీమ్ శారీస్ వచ్చేసరికి జస్ట్ 339 రూపాయలు మాత్రమే మన డబల్ ధమాకా ఆఫర్లో. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. కొత్తగా మీరు ఛానల్ చూస్తున్నారా, సబ్స్క్రైబ్ ఎందుకు చేసుకోవాలి అని మళ్ళీ మీకు మనసులో డౌట్ వస్తే, ఇలాంటి కొత్త వెరైటీస్, కొత్త అప్డేట్స్ డైలీ చూడాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఒక స్పెషల్ వీడియో వస్తుంది అనమాట. లేదు షాప్కి రావాలి, సో మన షాప్ ఎక్కడ ఉంది? ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. డైలీ కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటే చక్కగా స్టోర్ కూడా విజిట్ చేయండి. చక్కగా నెంబర్ ఆఫ్ మోడల్స్, వెరైటీస్ మీ కళ్ళకి చక్కగా నచ్చినవి చూసుకోవచ్చు, చక్కగా ఏది కావాలంటే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలుసు, వాటికా బ్రాండెడ్ అండి. 630 కటింగ్స్ వస్తే ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయి అనమాట. సో ఇవన్నీ కూడా ఆఫర్ పార్సిల్స్ ఓపెన్ చేసేసాం. ఇవన్నీ యాక్చువల్గా 450, 500 అమ్మే ఉంటాయి. జస్ట్ మీకు 310, 320, 330 ఆ రేంజ్లో వచ్చేస్తాయి ఆఫర్ ఐటమ్స్. సో స్టాక్ ఉన్నంత వరకు ఇవ్వగలుగుతాం అనమాట. నెక్స్ట్ మరొక సో మీరు అందరికీ తెలియదు, జార్జెట్ అని, లేజర్లు అని, ఏ సాటిన్స్ అని చూస్తుంటారు కదా, ఇది చియాని అంటారు. క్లాత్ పేరు వచ్చేసి చియాని సిల్క్ అంటారు. ఇది కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్తో వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్రాండెడ్, ఈ కంపెనీనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మార్కెట్లో దొరకదు. మరి నీకు ఎలా దొరుకుతుంది అంటారా? సో ఇది చాలా రిక్వెస్టెడ్ మీద ఉంటుంది. ఇది మొత్తం కూడా ఎక్కువ నార్త్ సైడ్ వెళ్తుంది, బాగా డిమాండ్ ఉంటుంది ఐటమ్. మన సౌత్ సైడ్ చాలా కష్టం రావడం, ఇది అసలు ఇంట్రెస్ట్ కూడా చూపిడు మనకి ఇవ్వడానికి. సో ఎందుకంటే వాడికి అక్కడ ఎక్కువ ప్రైస్కి వెళ్తుంది. మనం అనేసరికి మళ్ళీ మనం తక్కువ ప్రైస్కి అడుగుతాం, ఎందుకంటే మన కస్టమర్కి the best price ఇవ్వాలి కదా. వాడితో మరి మనం కూర్చొని వాడితో సెట్ చేసి ప్రైస్ సెట్ చేయాలి, డిజైన్ సెట్ చేయాలా, మోడల్ సెట్ చేయాలా. సో మనకి ఇవ్వడానికి వాడు ఇష్టపడడు. సో కానీ వాడితో ఈ బ్రాహ్మణి కంపెనీ మాత్రం మన కస్టమర్స్కి అందించాలి. ఎందుకంటే ఇది వచ్చేసి ఒక మంచి హెవీ బ్రాండ్ ఉంటుంది, క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది, ఈ డిజైన్స్ మాత్రం అల్టిమేట్గా ఉంటాయి. సో లేదు మన కస్టమర్స్ కూడా అందియాలి, చక్కగా మంచి లాభాలకు అమ్ముకోవాలనే ఉద్దేశంతో ఈ చియాని సిల్క్ అంటారండి. ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. పళ్ళు చూస్తున్నారు, ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తా, తర్వాత శారీ డిజైన్ మొత్తం మీకు చూపిస్తాను. బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మనం శారీ డిజైన్ ఎలా ఉందనేది మనం ఒకసారి చెక్ చేద్దాము. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఫోటో కవరు బాక్స్ కాంబోలో వస్తుందండి. చక్కగా ఎవరైనా షాప్ విజిట్ చేయాలనుకుంటే చక్కగా విజిట్ చేయండి. స్టోర్ అడ్రస్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. లేదు చక్కగా మన అప్డేట్స్ చూడాలనుకుంటే మాత్రం చక్కగా చూసేయండి. Surat Bombay discount store చక్కగా మీరు చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి శారీ డిజైన్ అనమాట. మొత్తం ఇదంతా కూడా ఇలా వీవింగ్, సెల్ఫ్ వీవింగ్తో వస్తుంది. మొత్తం కూడా ఇన్నర్ ప్రింట్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ కూడా మంచి స్పెషల్గా ఉంటుందండి. క్లాత్ కూడా కొత్తది, చియాని సిల్క్ అంటారు ఐటమ్ పేరు వచ్చేసరికి. సో బ్రాహ్మణిలో ఇది ఒక సరికొత్త లేటెస్ట్ ఐటమ్, 8 రంగులు కాంబినేషన్స్ లో వస్తుందండి. ఐటమ్ వచ్చేసరికి మంచి కవరు ఫోటో బాక్స్ కాంబోలో వస్తుంది. సో కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ డైలీ అప్డేట్ లో చూడాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. చూడండి క్యాటలాగ్ వెరైటీ, మంచి కవరు ఫోటో బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ 335 రూపాయలు మాత్రమే. జస్ట్ 335 రూపీస్ మాత్రమే. ఐటమ్ మాత్రం ఫుల్ ఒక లెవెల్లో ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళు మీకోసం అన్ని కూడా స్పెషల్ ప్రైస్ లో, ఇప్పుడు ఏంటంటే డబల్ ధమాకా ఆఫర్ కాబట్టి అన్ని కూడా మీకు మంచి ప్రైస్ లో దొరికేస్తాయి అనమాట. చాలా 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 తక్కువ ప్రైస్ లో దొరికేస్తాయి. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. సో నెక్స్ట్ మరొక ఐటమ్, చాలా మంది అటు పట్టులాగా ఉండకూడదు, ఇటు డైలీ వేర్ లాగా ఉండకూడదు, మాకు ఒక సూపర్ ఐటమ్ ఉండాలన్నా మంచి డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఉండాలి అంటారు. సో చాలా మందికి ఎన్ని రకాల వెరైటీస్ డిజైన్స్ చూపించినా సరే సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇది అమ్మేసాము, ఇది ఎక్కడో చూసేసాము అంటా ఉంటారు. మరి అలాంటి వాళ్ళకు కూడా కొత్త రకాలు, కొత్త డిజైన్స్, వెరైటీస్, మరి suratలో ఏది తయారవుతుంది, ఏది రెడీ అవుతుంది, అది ఇంకా అందరికన్నా ముందుగా ఫాస్ట్గా చూడాలి, కొనాలి, అమ్మాలి అనుకుంటే మాత్రం మీరైతే ఇప్పుడు ఖచ్చితంగా Surat Bombay Discount Storeకి వచ్చేసేయండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. కంటిన్యూగా చూడాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు అలాంటి ఎక్కడా దొరకని ఒక సరికొత్త ఐటమ్ అనేది ఇప్పుడు మీకు లైవ్లో చూపించేస్తాను. ఐటమ్ మాత్రం మస్తు ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ Super super duper item. So చూడండి, శారీ కంప్లీట్ గా బార్డర్ సాటిన్ వస్తుంది, డిజిటల్ వస్తుంది. సో ఆవులు, జింకలు, ఫ్లవర్స్ తో మళ్ళీ పైన బార్డర్ కూడా చూడండి మొత్తం డిజిటల్ తో. సో ఇలాంటి సరికొత్త ఐటమ్స్ చెప్పా కదా, ఇట్లా మార్కెట్లో మీకు ఎక్కడా దొరకని సరికొత్త ఐటమ్స్, సరికొత్త మోడల్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మన స్టోర్. సో చూడండి, చాలా మంది చెప్తున్నారు, చాలా మంది మోసపోతున్నారు, చాలా మంది మాకు ఫోన్లు చేస్తున్నారు, ఏమని అన్న మేము కస్టమర్స్ని తీసుకొస్తాము, సో మాకు ఎంత కమిషన్ ఇస్తారు అని అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళు ఎవరు మా దగ్గరికి రావద్దండి, మేము ఎలాంటి కమిషన్స్ ఇవ్వం. కస్టమర్ మన వీడియో చూసి లేదా మన షాపు విజిట్ చేసి వాళ్ళకి నచ్చితే కొనుక్కుంటారు, మన మీద నమ్మకం ఉంటే వస్తారు. సో ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు, ఎవరైనా కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఎవరైనా సలహా తీసుకుంటే బాగుంటుంది అని అంటున్నారు. సో వాళ్ళు మంచి సలహా ఇస్తే పర్వాలా, నీ దగ్గర ఒక లక్ష ఉన్నాయా surat వెళ్దాం, లేకపోతే ఒక 50,000 ఉన్నాయా అక్కడికి వెళ్దాం, లేకపోతే ఒక 20,000 ఉన్నాయి ఇక్కడికి వెళ్దాం అని ఏ పిచ్చి పిచ్చి సలహాలు చెప్తుంటారు, వెళ్తున్నారు, మోసపోతున్నారు. ఈరోజు ఫోన్లో ప్రతి ఒక్కళ్ళ చేతిలో ఫోన్ ఉందండి, యూట్యూబ్ ఉంది, 10 రకాల వీడియోస్ చూడండి. మీ దగ్గర ఇబ్బంది ఏం లేదనుకుంటే ఒక పెద్ద షాప్ పెట్టాలనుకుంటే ఒక 20-30 వేలు ఖర్చు అయినా పర్లేదు, 10 రకాల షాపులు తిరగండి. ఎందుకంటే ఫ్యూచర్లో సెట్టింగ్ చేసుకుంటారు. ఇదంతా కూడా ఒక్కసారే తిరుగుతారు, ఒక 20,000 ఖర్చు పెడతారు, ఒక్కసారే తిరుగుతారు, మీరు పద్దాకలు తిరగరు. కానీ మీరు తప్పుగా షాప్ అనేది చూస్ చేసుకుంటే మాత్రం మొత్తం మీ ఆలోచన, మీ లాభాలన్నీ స్పాయిల్ అయిపోతాయి మీ వ్యాపారం. చక్కగా చూడండి, తిరగండి, ఒక మంచి షాప్ సెలెక్ట్ చేసుకోండి, కొనుక్కోండి. మన దగ్గరే కాదు, ఎక్కడైనా మీకు ఎక్కడ సాటిస్ఫై అయితే అక్కడ. సో పక్క వాళ్ళ మాటలు వినండి, ఆ కంగారు పడి ఆచరణ చేయొద్దు. ఒకసారి రెండుసార్లు ఆలోచించుకోండి. ఎందుకంటే చాలా మంది మా దగ్గర కస్టమర్స్ని తీసుకొచ్చి మొత్తం అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తున్నారు, మేమే తీసుకొచ్చామన్నా మాకు ఎంత ఇస్తారు అది ఇది అని. సో అట్లా మాత్రం మేము ఇవ్వండి, అలాంటి ఆలోచనలు రావద్దు. చక్కగా ఏ కస్టమర్ నమ్ముతారో వాళ్ళే వస్తారు మన దగ్గరికి, ఓకేనా? సో చూడండి, మీకు చెప్పే కదా కొత్త ఐటమ్ అని. ఫస్ట్ బ్లౌజ్ చూడండి, సరే శారీ చూపిస్తాను. బ్లౌజ్ కూడా మొత్తం సెల్ఫ్ ప్రింటెడ్, మళ్ళీ కూడా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. బార్డర్ కూడా సాటిన్ బార్డర్. ఒకసారి పళ్ళు చూసిన తర్వాత మీకు మొత్తం శారీ డిజైన్ ఎలా వస్తుంది ఏంటనేది చూపిస్తాను మీకు. మొత్తం కూడా స్పెషల్ ఐటమ్స్ అండి. ఇలా అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్ కావాలంటే ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి. చూడండి, పళ్ళు కూడా డిజిటల్ పళ్ళు, మొత్తం శారీ కూడా సిల్వర్ వస్తుందండి. మొత్తం ఇది చెక్స్ వస్తుంది శారీ అంతా కూడా. ఈ శారీ అంతా కూడా చెక్స్ వస్తుంది. ఆ చెక్స్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇట్లా చూపిస్తా మీకు డిజైన్ కూడా క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇట్లా కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కోసం మీరు ఏం చేయాలి, చక్కగా స్టోర్ విజిట్ చేయాలన్నమాట. మనకైతే ఒక మంచి సూపర్ హిట్ కలెక్షన్, మొత్తం న్యూ మోడల్స్. సో మరి మీరు చూస్తున్న షాపు surat షాప్ కాబట్టి ప్రైస్ గురించి కంగారద్దు. సో మీకు మార్కెట్లో ఎక్కడ దొరకని డిజైన్సే కాదు, ఎక్కడ దొరకని ప్రైస్ కూడా ఇస్తాను అనమాట. చక్కగా 8 రంగులు మ్యాచింగ్ అండి. 8 రంగులు కూడా అద్దరిపోతాయి. ఆల్రెడీ మీకు క్యాట్లాగ్ ఫోటో కూడా చూపించాను. సో ఈ 8 రంగులు మ్యాచింగ్ వచ్చేసరికి చూడండి, మళ్ళీ కావాలంటే ఒకసారి చూసుకోండి. సూపర్ గా ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. మీకు చెప్పా కదా మళ్ళీ ఒక సూపర్ ప్రైస్ అని 509 రూపీస్ మాత్రమే. సో మీరు విన్నది కూడా కరెక్టే, సాటిన్ బోర్డర్, డిజిటల్ ఫ్లవర్స్ కేవలం 509 రూపాయలు మాత్రమే. మన దగ్గర డిజైన్సే కాదు, మోడల్సే కాదు, ప్రైస్ కూడా మీకు అనుకూలమైన ప్రైస్ ఉంటుంది అనమాట. చాలా తక్కువ ధరలో మార్కెట్తో కంపేర్ చేస్తే 509 రూపాయలు మాత్రమే. సో చూసారు కదా, ఈ రోజు ఇంకా రెండు స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి. సో 2 టైమ్స్ వచ్చింది, 2 టైమ్స్ వీడియోలో షేర్ చేద్దాం అనుకున్నాను, 2 టైమ్స్ కుదరలేదు, ఎందుకంటే అలా పార్సిల్ ఓపెన్ చేయడం ఎలా అయిపోవటం. సో మీకోసం ఇప్పుడైతే మళ్ళీ చెప్తున్నాను, మీకోసం ఇంకొక 2-3 డేస్ మన డబల్ ధమాకా ఆఫర్ అయితే ఎక్స్టెండ్ అయిపోయింది. సో చక్కగా ఈ ఆఫర్లో ఇంకా ఇంకా షాపింగ్ చేయండి, ఇంకా ఎక్కువ లాభాలు ఎక్కువ ఆనందాలు పొందండి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా కంప్లీట్ లైట్ వెయిట్ అండి, ప్యూర్ లైట్ వెయిట్ పట్టు వస్తుంది ఫ్యాన్సీ ఐటెంలో. చెప్పాను 2 సార్లు షేర్ చేద్దాం అనుకున్నా, 2 సార్లు దొరకలే ఐటమ్, 2 సార్లు మిస్ అయిపోయింది. సో ఈ రోజు మళ్ళీ రీస్టాక్ అయిపోయింది ఐటమ్ వచ్చేసరికి. ఎందుకు ఇంత స్పెషల్గా చెప్తున్నాను ఈ ఐటమ్ గురించి అంటే, కంప్లీట్గా లైట్ వెయిట్ వస్తుందండి. శారీ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఒక మంచి స్పెషల్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. దీనికి చూపిస్తాను, ఒక్క నిమిషం చూడండి, బార్డర్ చూడండి, మంచి స్పెషల్ బార్డరు, కంప్లీట్గా లైట్ వెయిట్ భలే ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఒక మంచి ఫ్యాన్సీ లుక్ అనమాట. ఇప్పుడు ఈ స్పెషల్స్ ఏంటంటే ఇలాంటి మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్, బెనారస్ బుట్ట. సో మన దగ్గర అయితే మాత్రం ఇది ఫుల్ హల్చల్ చేసిందండి, మంచి హడావుడి చేసింది ఐటమ్ మాత్రం. చాలా మంది కస్టమర్స్ తీసుకెళ్ళిన ఎమ్మటే అన్న ఒక 2 సెట్లు ఉంచు, 3 సెట్లు ఉంచు అన్నారు, కానీ అప్పుడు స్టాక్ లేదు. ఈ రోజు స్టాక్ అయింది. అప్పుడు మిస్ అయిన వాళ్ళు మిస్ అవ్వద్దు, కొత్తగా ఉన్న వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. చూసేవాళ్ళు కలర్స్ కాంబినేషన్స్ కూడా మస్తుగా ఉంటుంది. చూడండి కలర్స్ కూడా మీకు రెగ్యులర్ కలర్స్ ఎక్కడ కలవు అనమాట దీంట్లో. చూడండి గ్రే మ్యాచింగ్స్, ఇది వచ్చేసి జనరల్గా ఎల్లో వస్తుంది, ఇది ఆరెంజ్ ఎల్లో మిక్సింగ్ వచ్చింది అనమాట. జనరల్ పింక్ వస్తుంది, ఇది light and dark pink mixing వస్తుంది అనమాట. 8 రంగుల మ్యాచింగ్ కూడా అద్భుతంగా ఉంటుందండి. బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో మరి ఇది ఏం ప్రైస్ అనుకుంటున్నారా? ఇది కూడా మీకు ఒక సూపర్ ప్రైస్లో దొరికిద్దండి. చాలా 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 తక్కువ ప్రైస్లో దొరుకుతుంది ఈ ఐటమ్ కూడా. ఎందుకంటే మీరు చూస్తున్నారు మన surat Bombay discount store నుంచి. సో ఈ ఐటమ్ ప్రైస్ వచ్చేసరికి మీకు అందిస్తున్న స్పెషల్ ప్రైస్ 489 రూపీస్ మాత్రమే, కేవలం 489 రూపాయలు మాత్రమే. ఇది బ్యాగ్ పౌచ్లో వస్తుందండి. ప్యాకింగ్ కూడా సూపర్గా ఉంటుంది, అస్సలు వదిలిపెట్టుకోవద్దు, ఓకేనా. నెక్స్ట్ ఒక సూపర్ కలెక్షన్ ఉందని చెప్పా కదా, అది కూడా షోరూమ్ కలెక్షన్ అండి. యాక్చువల్గా బయట మార్కెట్లో మీకు ఎక్కడ కనపడదు, దొరకదు కూడా. కంప్లీట్ షోరూమ్ కలెక్షన్ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మంచి హెవీ క్వాలిటీ, హెవీ ఫ్యాన్సీ ఉంటుంది. మొత్తం బార్డర్ వచ్చేసరికి ఇట్లా డిజిటల్ బార్డర్తో ఇలా గ్యాప్ వర్క్తో వస్తుంది. సో శారీ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఒకసారి మీకు శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఎందుకు స్పెషల్ అంటే కొన్ని కొన్ని బ్రాండెడ్స్ అండి, కొన్ని కొన్ని కంపెనీస్ కొనాలంటే ఖచ్చితంగా మీరు షోరూమ్కి వెళ్ళాల్సిందే. ఎందుకంటే బయటికి రావు, ఎందుకంటే వాడు ఎక్కువ ప్రైస్ ఖచ్చితంగా అమ్ముకుంటాడు, ఎక్కువ లాభాలు కావాలి వాడికి, అందుకని బయటికి ఇవ్వడు. సో మనం అలాంటి వాటితో కూడా ఫైట్ చేస్తాము. అలాంటి షోరూంలో 2000 3000 అమ్మే శారీస్ కూడా మీకోసం తెచ్చేస్తాము ఒక సూపర్ ప్రైస్లో. ఎందుకంటే మనది సూరత్ వాళ్ళ షాప్ అంటున్నాం కదా, మరి కంప్లీట్గా డిఫరెంట్గా ఉండాలా, కంప్లీట్ మార్కెట్తో కంపేర్ చేస్తే వెరైటీగా ఉండాలా. సో చూడండి ప్యూర్ హెవీ, ఇది ఒరిజినల్ షిఫాన్ జార్జెట్స్ అంటారు వీటిని. బార్డర్ కూడా చాలా హైలైట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 2 సైడ్ బార్డర్ గ్యాప్ వస్తుందండి బార్డర్ కూడా. సో బ్లౌజ్ చూపిస్తాను. సో ఖచ్చితంగా షోరూంలో కూడా ఆన్లైన్లో కూడా ఉంది ఇది, నేను చూశాను. 1999 ఫ్రీ షిప్పింగ్ ఉంది. సో కొంటారు, ఎందుకంటే ఈ మెటీరియల్ ఈ క్వాలిటీ అలానే ఉంటుంది. షోరూంలో కూడా ఇంచుమించుగా అదే ప్రైస్ ఉంటుంది. సో చూడండి బ్లౌజ్ మంచి హెవీ బ్లౌజ్ హ్యాండ్లూమ్తో వస్తుంది. సో మరి ఇంత హెవీ క్వాలిటీ, ఇంత హెవీ మోడల్స్ మరి బయట మార్కెట్తో కంపేర్ చేస్తే మనం అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్, మార్కెట్లో ఎక్కడా దొరకని డిజైన్స్, మోడల్స్. ఎందుకంటే కంప్లీట్గా ఊరికి చెప్తే సరిపోతుందా, మనది surat షాప్ అండి, మన దగ్గర మంచి వెరైటీస్ ఉంటాయి, మంచి తక్కువ చూపించాలి కదా కస్టమర్స్కి, మనకి సాటిస్ఫై అవ్వాలి కదా. చూడండి బ్లౌజులు మొత్తం కూడా ఇట్లా స్పెషల్ బ్లౌజులు. సో ఇది ఏంటంటే స్పెషల్ 5 రంగుల మ్యాచింగే వస్తుందండి. సో చక్కని 5 రంగుల మ్యాచింగ్తో ఈ రోజు మీ ముందుకి మీకు ఎక్కడా దొరకని ఒక డిఫరెంట్ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాము. సో ప్రైస్ చెప్పాలి అంటే ఈ ఐటమ్ వచ్చేసరికి 689 రూపీస్ మాత్రమే, కేవలం 689 రూపాయలు మాత్రమే. ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. కొంచెం అపార్ట్మెంట్లో కొంచెం ఇళ్లలో కాకుండా కొంచెం క్లాసీ షాప్స్, కొంచెం కొంతమంది ఏంటంటే కొంచెం డిఫరెంట్ ఐటమ్స్ మెయింటైన్ చేస్తారు. ఒక చిన్న షాపే ఉంటుంది, లేదా ఒక చిన్న ఇల్లే ఉంటుంది, కానీ రెగ్యులర్ కాకుండా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఐటమ్ వాళ్ళ దగ్గర దొరుకుతూ ఉంటుంది. వాళ్ళు కూడా సెర్చ్ చేస్తూ ఉంటారు, ఫ్యాన్సీ ఐటమ్ కావాలి, కొంచెం ఎక్కడ దొరకని డిఫరెంట్ ఐటమ్స్ కావాలని. అలాంటి వాళ్ళు మాత్రం మిస్ అవ్వద్దు. ఈ ఐటమ్ వచ్చేసరికి 689 రూపీస్ మాత్రమే. సో చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. మన దగ్గర అన్ని రకాల వెరైటీస్ దొరుకుతాయండి. సో డబల్ ధమాకా ఆఫర్ మీకోసం ఒక 2-3 రోజులు ఎక్స్టెండ్ చేస్తున్నాం. నెక్స్ట్ అయితే ఫుల్ పేజీగా ఒక టాప్స్ సూపర్ వీడియో రిలీజ్ చేస్తాను నెక్స్ట్ వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే డ్రెస్సులు, శారీస్, లెగ్గిన్స్, ఇంకొక ఐటమ్ కాదండి, అన్ని రకాల ఐటమ్స్ అయితే మన దగ్గర దొరుకుతాయి. ఓకేనా? మీకోసం మళ్ళీ మరొకసారి బ్లాక్ బస్టర్ డబల్ ధమాకా ఆఫర్ రన్నింగ్ కంటిన్యూ అవుతుంది. చక్కగా స్టోర్ విజిట్ చేయండి. మీకోసం మళ్ళీ మరొకసారి మీ ముందుకు వచ్చేస్తాను మరొక మంచి వీడియోతో. అంతవరకు ఉంటాం మరి. Surat Bombay discount store, Guntur city market.